చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, అనంత కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు. ప్రియ పరిశుద్ధాత్మదేవ, చేరువచ్చిన నాతో మాతో అందరితో మీరు మాట్లాడి మీరే మహిమ పొందమని, మాకు అర్థమయ్యే రీతిలో మీరు మాట్లాడి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమును వేడుచు ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు ఆ నామములోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామము ఒక బలమైన కోట గోడతో ఒక దుర్గము, ఒక కోట గోడ, బలమైన చుట్టూ ప్రాకారము కలిగిన ఒక పెద్ద దుర్గముగా పోల్చబడింది. అంటే శత్రువులు ఆ కోటలోనికి ప్రవేశించలేరు. యేసయ్య నామము ఒక బలమైన దుర్గము, యేసుక్రీస్తు నామము ఒక బలమైన దుర్గము. ఆ దుర్గం ఎంత బలమైందంటే ఏ శత్రువు ఆ దుర్గమును, ఆ కోట గోడను పగలగొట్టి లోపల ప్రవేశించలేడు. అంత బలమైన దుర్గము. నీతిమంతుడు ఆ దుర్గములోనికి, ఆ కోట గోడ లోపలికి ప్రవేశించి సురక్షితముగా ఉంటాడు అని దేవుని వాక్యం ఇక్కడ మనకు స్పష్టముగా తెలియజేస్తూ ఉంది. యేసు నామం అనగా యేసుక్రీస్తు అనే వ్యక్తిలోనికి, ఆ నామములోనికి ఎవరైతే ప్రవేశిస్తారో వాళ్ళు సురక్షితముగా ఉంటారు. వారు చుట్టూ ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది, వారు క్షేమముగా ఉంటారు అని దేవుని వాక్యం దీన్ని బట్టి మనకి తెలియజేస్తూ ఉంది. ఎవరైతే ఆ దుర్గములో ప్రవేశించారో, ఆ నామములోనికి ప్రవేశిస్తారో వారు క్షేమముగా ఉంటారు, వాళ్ళ చుట్టూ రక్షణ వ్యవస్థ ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు అన్నాడు యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనంలో, నేనే ద్వారమును అనే మాట అక్కడ చెప్పబడి ఉంది. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు నేనే ద్వారమును అన్నాడు. నా ద్వారా ఎవరైనా లోపల ప్రవేశిస్తే వాళ్ళు రక్షించబడి, ఎవరైతే లోపల ప్రవేశిస్తారో వారు రక్షించబడిన వారై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండును. నేనే ద్వారమును అన్నాడు. ప్రాకారము ఆయనే, ద్వారము ఆయనే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ఆ యేసు క్రీస్తు అనే ద్వారము ద్వారా లోపల ప్రవేశిస్తారో వాళ్ళు మేత మేస్తూ ఉంటారు. అనగా అన్ని విధాలుగా వారు సమృద్ధి కలిగి ఉంటారు. ఎందుకంటే వారు ఆశీర్వదించబడిన వారు, వారు ఆశీర్వదించబడిన వారు. అందుకనే దేవుని వాక్యం చెబుతూ ఉంది, ఆశీర్వదించబడిన వారలారా లోపలికి రండి అనే మాట దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఆశీర్వదించబడిన వారు నీతిమంతులు, ఆశీర్వదించబడిన వాళ్ళు. ఎవరైతే ఆశీర్వదించబడతారో వారు నీతిమంతులు, నీతిమంతులు ఆశీర్వదించబడతారు. అందుకని ఆశీర్వదించబడిన వారలారా లోనికి రండి అనే మాట దైవ గ్రంథంలో వ్రాయబడి ఉంది. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎవరైతే ఆయన స్వరక్షకుడిగా అంగీకరిస్తారో, ఆయన తమ హృదయాల్లో ప్రతిష్ఠించుకొని ఆయన రక్షకునిగా అంగీకరిస్తారో వారి చుట్టూ ఒక ప్రాకారముగా ఆయన ఉంటాడు. ఆయన ద్వారం అన్నాడు. ఆ ద్వారము ద్వారా ఎవరైతే లోపల ప్రవేశిస్తారో వాళ్ళు రక్షించబడిన వారై సమృద్ధి జీవాన్ని అనుభవిస్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అందుకని యేసుక్రీస్తు ఇదే యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట అన్నాడు, నా నామమున మీరు నన్నేమి అడిగిన, నా నామమున అనగా యేసుక్రీస్తు నామమున నన్నేమి అడిగినను నేను మీకు అది చేస్తాను అన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. ఆయన నామము చాలా ప్రభావం ఉంది. ఆయన నామంలో, ఆయన నామంలో గొప్ప శక్తి ఉంది. ఆ నామము కలిగిన వ్యక్తి యేసుక్రీస్తులో గొప్ప శక్తి ఉంది. అందుకనే మూలవాక్యం యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు ఆ నామము లోనికి ప్రవేశించి దానిలోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండును. వారు ఆశీర్వదించబడిన వారు. అందుకనే ఆశీర్వదించబడిన వారలారా లోనికి రండి అనే మాట దైవ గ్రంథములో వ్రాయబడి ఉంది. అయితే మనం ఒక విషయం గమనించాలి. ఇక్కడ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులు మాత్రమే యేసు నామములో ఉన్న రక్షణ, సమృద్ధి, ప్రభావాన్ని అనుభవిస్తారు. జాగ్రత్తగా గమనించండి. నీతిమంతులు మాత్రమే యేసునామములో ఉన్న ఆ రక్షణ, ఆ సంరక్షణ, సమృద్ధి, ప్రభావాన్ని అనుభవిస్తారు. అయితే నీతిమంతుల్లాగా కనబడే స్వనీతి పరులను దీన్ని అనుభవించలేరు. జాగ్రత్తగా గమనించండి. నీతిమంతులలాగా. అందుకని యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, నేను పాపులను పిలువ వచ్చితనే కానీ నీతిమంతులంటే మేము వారికి వారు మేము నీతిమంతులు అని చెప్పుకొని, మేము నీతిమంతులం, మాకు మేము నీతిమంతులు అని చెప్పుకునే స్వనీతి పరుల కొరకు నేను రాలేదన్నాడు. ఆయన ఎవరి కోసం వచ్చాడంటే పాపుల కొరకు. అసలు నీతి అంటే ఏమిటి? రెండు రకాల నీతులు ఉన్నాయి. మనం చేసే పనుల వలన నీతి, మంచి కార్యాల వలన. అయితే దీనికి వేరుగా ఒక నీతి ఉంది, దేవుడు అనుగ్రహించే నీతి ఒకటి ఉంది. ఈ రహస్యాన్ని పౌలు భక్తుడు కనుగొన్నాడు. సార్ చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ఒకసారి మనం గమనించినట్లయితే, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు విశ్వాసము వలనైన నీతి అనుగ్రహించి నీతి గలవాడనై ఆయనను అగుపడు నిమిత్తము అనున్నది. చూడండి, అక్కడ క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక, నా నీతి అన్నాడు అక్కడ. ఆ నా నీతి వలన కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం వలన కలిగే నీతి ఒకటి ఉంది, అది దేవుడు అనుగ్రహించే నీతి. అయితే మనం కొన్ని పనులు చేయటం వలన నీతిగా కనపడే విషయాలు కొన్ని ఉన్నాయి. ఆ నీతి ఈ నీతికి వేరుగా అన్నాడు అక్కడ పౌలు. దీన్ని కనుగొన్నాడు. దీన్ని కనుగొనని కాలం అంతా కూడా పౌలు కూడా యేసునామంలో ఉన్న ఆ సమృద్ధి, ఆ ప్రభావాన్ని అనుభవించలేకపోయాడు. ఈ రహస్యాన్ని కనుగొనగలిగిన కాలం, కనుగొనని కాలమంతా కూడా ఆ యేసు నామములో ఉన్న, ఆయనలో ఉన్న ఆ సమృద్ధిని, ఆ ప్రభావాన్ని, ఆ జీవాన్ని పౌలు కూడా పొందలేకపోయాడు. అందుకని అక్కడ చూడండి, నా నీతి అన్నాడు. ధర్మశాస్త్రం వలనైన నా నీతి వలన కాక విశ్వాసము వలన దేవుడు అనుగ్రహించు నీతిని. విశ్వాసము వలన కలిగే నీతి ఉంది, నమ్ముట వలన కలిగే నీతి ఉన్నది. ఈ రెండు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే స్వనీతి, మన స్వనీతి యెషయా గ్రంథంలో ఉంది, దేవుని ఎదుట మురికి గుడ్డలు అని వ్రాసు. అంటే అర్థమైంది, మంచి పనులు చేయటం తప్పంటారా? కాదు. ఇక్కడ చూడండి, ఒక విషయం మాత్రం దయచేసి గమనించాలి. మనం చేసే మంచి పనులు, దాన ధర్మాలు, ఇంకా రకరకాల కార్యాలు, వీటి వలన నేను రక్షించబడ్డాను అని ఎవరైనా అంటున్నారంటే వారికి దేవుని నీతి, దేవుని రక్షణ తెలియదని అర్థం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఒక వ్యక్తి ఫర్ సపోజ్ అనుకుందాం, నేను 40 దినాలు ఉపవాసం ఉన్నాను, నేను ఇన్ని దినాలు ఉపవాసం ఉన్నాను, అప్పుడు నాకు రక్షణ కలిగింది అని చెప్పిన ఎవరు అన్నారంటే అతనికి దేవుని యొక్క నీతి అనేది, దేవుని యొక్క రక్షణ అనేది ఇంకా సరిగా తెలియదు అని అర్థం. నీవు కొన్ని క్రియలు చేయటం వలన రక్షణ కలుగదు. కేవలం నమ్ముట వలన మాత్రమే నీకు రక్షణ కలుగుతున్నది. ఆ నీతిమంతుడు అనే ముద్ర నీకు వేయబడుతున్నది. కేవలం అది విశ్వసించుట మూలముగా ఉచితముగా వచ్చేదే కానీ దేవుడు అనుగ్రహించే నీతి నీవు చేసే పనుల వలన మాత్రం ఆ నీతి రాదు. అయితే ఒక విషయం గమనించాలి. ఈ మాట చెప్పకపోతే జనాలు అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. జనులు నీతి వలన రక్షణ కలుగదు కానీ మనం చేసే కార్యాల వలన రక్షణ కలుగదు కానీ, అయితే రక్షించబడిన వారు తప్పక మంచి పనులు, నీతి కార్యాలు చేస్తారు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అందుకని యేసుక్రీస్తు అన్నాడు, ఏమన్నాడంటే మనుష్యుల ఎదుట మీ సత్క్రియలను కనబరచండి అన్నాడు. దేవునామానికి స్తోత్రం కలుగుగాక. పరలోకముందున్న తండ్రిని మహిమపరు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయండి అన్నాడు. తప్పక రక్షించబడిన వారు మంచి పనులు చేస్తారు. అయితే మంచి పనులు చేసిన వారు నీతిమంతులుగా, మంచి పనులు చేసినందువల్ల నీతికి కలుగదు. ఇది దైవ గ్రంథం చెప్పే ఒక సత్యం. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి లూకా సువార్త 13వ అధ్యాయం 23వ వచనంలో ఒక ప్రశ్న అడిగాడు. ప్రభువా, రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ప్రభువుని అడిగాడు. చూడండి, అక్కడ ఒక ప్రశ్న ప్రభువుని అడిగాడు, రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఒక వ్యక్తి యేసుక్రీస్తుని ప్రశ్న అడిగాడు. అందుకు యేసుక్రీస్తు ఏమని సమాధానం చెప్తున్నాడో చూడండి, క్రింది వచనంలో ఉంది. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశించ పోరాడుడి. దేవునామానికి స్తోత్ర కలుగును. ఇందాక మనం చదువుకున్నాం యోహాను 10వ అధ్యాయంలో, నేనే ద్వారమును అన్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అయితే అనేకులు ప్రవేశింపజూరుతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఆ ఇరుకు ద్వారములో ప్రవేశించటానికి మీరు పోరాడండి అని చెప్పి ఆ వ్యక్తి వేసిన ప్రశ్నకి సమాధానముగా యేసుక్రీస్తు, అనేకులు ఆ ఇరుకు ద్వారములో అనగా నేనే ద్వారం అన్న యేసుక్రీస్తులోనికి ప్రవేశించాలనుకుంటారు కానీ వారి వలన కాదంట. ఎందుకు కాదు, ఎందుకు కాదు అనేది ఇక్కడ ఒక ప్రశ్న మనకి. అనేకులు చాలా మంది ఆ రక్షణలోనికి ఆ ఇరుకు ద్వారం లోపలికి వస్తే రక్షణ అని ఉంది. ఇందాక మనం చదువుకున్నాం, నా ద్వారా ఎవరైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయొచ్చు ఉండును అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇక్కడ ఆ ఇరుకు ద్వారము, నేనే ద్వారమునన్న యేసుక్రీస్తు చెప్తున్న మాటలు ఏమిటంటే, ఇరుకు ద్వారమున ప్రవేశించ పోరాడు అనేకులు ప్రవేశించజూతుడు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఎందుకు వారి వలన కాదు? ఎందుకు ప్రవేశించలేకపోవటానికి ఎందుకు కారణం ఏమిటి అసలు ప్రవేశించలేకపోవటానికి? దానికి సమాధానం ఏమిటంటే ఇరుకు ద్వారము అన్నాడు. అంటే ఆ ద్వారం ఇరుగ్గా ఉంటుంది. ఎవరికి ఇరుకు? చూడండి, ఇంత ద్వారం ఉందనుకోండి, ఇంతే. ఇందులో ఇంత దాంట్లో నేను పట్టాలంటే నేను పట్టను. అవునా? ఇంతే ద్వారం ఉంది, ఇందులో నుంచి పట్టాలంటే నేను పట్టను, ఇది ఇరుకు ద్వారం. అయితే సడన్ గా నేను ఉన్నట్టుండి ఒక చేవంత అయిపోయాను అనుకోండి, ఈ ద్వారం నాకు ఎలా ఉంటుంది? నాకు ఎలా ఉంటుంది? విశాలముగా ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అనేకులు ఆయనలో ప్రవేశించలేకపోతున్నారంటే, ఆ ద్వారంలో ప్రవేశించలేకపోతున్నారంటే, ఆయన కంటే ఆ ద్వారం అని చెప్పిన యేసుక్రీస్తు కంటే వీళ్ళు ఇంకా గొప్పగా హెచ్చించుకుంటున్నారు. అంటే ఆయన కంటే తగ్గుంటేనే ఆ ద్వారంలో ప్రవేశించగలరు. అందుకని యేసుక్రీస్తు తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ ద్వారము కంటే నీవు చిన్నగా ఉండాలి. అంటే యేసుక్రీస్తు పైన ఉండాలి, రక్షణ పొందువారు క్రింద ఉండాలి. అంటే అప్పుడే మీకు ఆశీర్వాదం, అప్పుడే మీకు దీవెన, అప్పుడే మీకు సమృద్ధి. ఆయన ఆలోచన కంటే పైనుంటే ఆలోచన ఈ దీవెన రాదు, లోపల ప్రవేశించలేరు. చూడండి, నీరు ఎప్పుడైనా పైనుంచి క్రిందికి పారతాయి. ఆశీర్వాదం అనే ఆ ప్రవాహము కూడా పైనుంచి క్రిందికి పారాలి, ఆయన పైన ఉండాలి. అందుకనే ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ పైన ఉన్న నామము, అందుకనే ఆయన్ని మనం, ఆయన ఎప్పుడు పైనే ఉండాలి, ఆయన కంటే మనం ఎప్పుడు క్రింది వారిగా ఉండాలి. అప్పుడు ప్రభువా అని ఎవరైతే తగ్గి ఉంటారో వారు ఆ ఆశీర్వాదాన్ని, అందుకనే అనేకులు ప్రవేశింపజూస్తారు కానీ వారి వల్ల ఎందుకు కాదు అంటే వాళ్ళు ఆ ద్వారం కంటే వాళ్ళు పెద్దగున్నారు, తగ్గలేకపోతున్నారు. యేసు కంటే వాళ్ళు ఆ ద్వారము కంటే వీళ్ళు ఇంకా పెద్దగా ఉన్నారు. యేసుక్రీస్తు అన్న మాటలు జాగ్రత్తగా గమనించండి. అనేకులు ప్రవేశింపజూతురు కానీ ఆ ద్వారములో వారి వలన కాదు అన్నాడు. వారి వల్ల ఎందుకు కాదంటే ఆ ద్వారము కంటే వాళ్ళు ఇంకా పెద్దగా ఉన్నారు. వాళ్ళు తమను తాము హెచ్చించుకుంటూ తమను తాము పెద్దగా గనపరుచుకుంటూ ఉన్నారు. చూడండి, దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ నీతి అనేది, దేవుడు అనుగ్రహించే నీతి అనేది విశ్వాసము ద్వారా నీకు నాకు రా, అదొక దేవుడు అనుగ్రహించే దానము. దానికి మనం ఏమీ వెల చెల్లించవసరం లేదు. నువ్వు అది చేస్తే నీతిమంతుడుగా మారవచ్చు, ఇది చేస్తే నీతిమంతుడుగా మారవచ్చు, నువ్వు ఆ పని చేస్తే నువ్వు రక్షించబడవచ్చు, ఈ పని చేస్తే కాదు. నీతిమంతుడు అంటే చూడండి, దేవుడు అనుగ్రహించే నీతిమంతుడు నీతిమంతురాలు అనే ముద్ర నీవు చేసిన నీతి కార్యాల వలన, ధర్మ కార్యాల వలన కలుగదు. అది నీవు విశ్వసించుట వలన ఉచితముగా అనుగ్రహించబడే దేవుని వరమే గాని, దేవుడి దానమే గాని వేరొకటి కాదు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది, జాగ్రత్తగా చూడండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే, నమ్మువారు అంటే విశ్వసించువారు కేవలము యేసు కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, నమ్మువారు, విశ్వసించువారు క్రీస్తు యేసు నామము నందలి అంటే క్రీస్తు యేసు, చూడండి అక్కడ క్రీస్తు యేసు నందలి అంటే ఆయన నామము నందలి, ఆ యేసు అనే ఆయనలో ఉంది రక్షణ అంతా. చూడండి, క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా, ఉచితముగా అంటే నువ్వు దానికి ఎటువంటి వెలా చెల్లించవసరం లేదు. అందుకనే అది దానము. ప్రభువు మనకి మన ఎడల కనికరము చూపి, నా ఎడల నీ ఎడల కనికరము చూపి ఉచితముగా అనుగ్రహించే ఒక ముద్ర తప్ప కార్యముల వలన క్రియల వలన వచ్చేది కాదు. అదొకటి గమనించ. అయితే ఈ రక్షణ ముద్ర పడిన నీతిమంతుడు ఆడు అని ముద్రపడిన వారు ఖచ్చితంగా దేవుణ్ణి గణపరుస్తారు. దేవుని క్రియలు మనుష్యులకు కనబడే విధముగా యేసుక్రీస్తు చెప్పాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయండి అన్నాడు. ఖచ్చితంగా నీతిమంతులుగా మారిన వారు ఎవ్వరు తమ క్రియలో నీతిమంతులుగా మారలేరు. నమ్ముట వలన, యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుట వలన, ఆయన నామమందలి రక్షణను అనుభవించుట వలన నీతిమంతులుగా మారగలరు కానీ, దేవుడు అనుగ్రహించే ఉచిత కృపను పొందగలరు కానీ వేరు విధముగా వాళ్ళు నీతిమంతులుగా మారలేరు. వేరు విధముగా అనుకున్న వాళ్ళందరూ స్వనీతిమంతులు, స్వనీతి పరులు. తమ క్రియల వలన మేము ఇదిగో మేము మా క్రియల వలన మేము ఇది చేసాం, మా క్రియల వలన ఇదిగో మేము దేవుడు మాకు ఇది చేశాడు, మేము ఇది చేయటం వలన మాకు ఇది చేశాడు అని మేము రక్షించబడ్డాము, మేము చేసిన పనుల వల్ల మేము రక్షించబడ్డాం అని ఎవరైనా అనుకుంటున్నారంటే వారు పాపం ABCDలు కూడా రాని ఒక చిన్న పిల్లలతో సమానం. గమనించండి దేవుని ప్రియబిడ్డలారా, దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, ఆయన నామములో గొప్ప రక్షణ ఉన్నది, ఆయన నామములో గొప్ప విమోచన ఉన్నది యేసు నామములో. అందుకని అన్ని నామముల కంటే పైనామము. అందుకని యేసు నామములో అద్భుతాలు జరిగినాయి. ఇప్పుడు కూడా యేసు నామములో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి, స్టిల్ జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి కూడా. యేసుక్రీస్తు వచ్చే రెండవ రాకడ ఆయన వచ్చే పర్యంతం ఈ యేసు నామముల అద్భుత కార్యాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఆయన నామములో గొప్ప శక్తి ఉంది. అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. యేసు నామము. ఆ నామాన్ని ఎవరైతే పైన ఉన్నతముగా పెట్టి చూస్తారో ఆ ఉన్నతమైన ఆ నామము నుంచి ఆశీర్వాదపు ప్రవాహము వారి మీదికి వస్తుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఆ ఇరుకు ద్వారంలో అనేకులు ప్రవేశించలేకపోతున్నారంటే వాళ్ళు ఆ ద్వారము కంటే పెద్దగా ఉన్నారు. తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే కానీ ఆ ఇరుకు ద్వారం అన్నాడు. అందుకని అనేకులు తెలుసు ద్వారం అది రక్షణ ద్వారం అని తెలుసు, లోపలికి వెళ్తే రక్షణ ద్వారం తెలుసు. కానీ చాలా మంది వెళ్ళలేకపోవటానికి కారణం ఏంటంటే ఆ ద్వారం కంటే వీళ్ళు కొన్ని వదులుకోలేకపోతున్నారు, వాళ్ళ వాళ్ళు సంతృప్తి పరుచుకుంటున్నారు. ఇది కాదు, రక్షణ అనేది ప్రభు అనుగ్రహించే కృప ద్వారా జరిగే ఒక కార్యం. అందుకనే కీర్తన గ్రంథంలో ఉంటుంది, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచింపలేడు. మానవుని విమోచన క్రయధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే అనుంది. ఏమి నువ్వు నీకు నాకు అనుగ్రహించిన ప్రభు అనుగ్రహించిన రక్షణ ఏ వెల ఇచ్చి కూడా నువ్వు తీర్చుకోలేవు, నేను తీర్చుకోలేను. మానవుని విమోచన క్రయధనము, మన విమోచన కొరకు ఆయన చెల్లించిన ఆ గొప్ప ధనం చాలా గొప్పది. అది ఎన్నటికీ తీరకట్లుండ మనం ఏమి చేసి కూడా దాన్ని మనం ఏం చేసినా మనం తక్కువే. ప్రభు కొరకు నీవు నేను ఏం చేసినా అది తక్కువే. ఆయన కృప ద్వారా నీతిమంతులుగా మారతారు కానీ క్రియల వలన మాత్రం జరిగే కార్యము కాదు. నీతిమంతులు మాత్రమే సురక్షితముగా ఉంటారు, సమృద్ధి అనుభవిస్తారు, ఆ ప్రభావాన్ని అనుభవిస్తారని ఎందుకన్నానంటే స్వనీతిమంతులు అలాగా అనుభవించలేరు. స్వనీతిమంతులు ఆటోమేటిక్గా హృదయంలో వారికి కనపడని హృదయ గర్వం ఉంటుంది. ఆ హృదయ గర్వాన్ని బట్టి బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపించును అని ఉన్నది. ఆయన అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృప చూపిస్తాడు. నన్ను అడుగువారు నన్ను, అందుకని యేసుక్రీస్తు అన్నాడు, ఆయన నామము ఉన్నతముగా చూసి ఆ ఉన్నత పైనుంచి, అందుకనే ఒకనికి పరలోకము నుంచి, అంటే పరలోకం ఎక్కడ ఉంటుంది? కింద ఉంటుందా పైన ఉంటుందా? పైన ఉంటుంది. ఒకనికి పరలోకము నుంచి అనుగ్రహించబడితేనే కానీ ఎవరు ఏమీ పొందలేరు అనే సత్యాన్ని బాప్తిజం ఇచ్చే యోహాను ఆనాడు ఆ సత్యాన్ని గ్రహించి ఆ మాట అన్నాడు. అందుకని ఆయన నామం పైనుండే నామం, ఆ పైనుండే ఆ నామము ద్వారా నీకైనా నాకైనా ఏమైనా రావాలి. అందుకని యేసు నామములో అన్నాడు. అందుకని నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను అది మీకు దయచేస్తాను అన్నాడు యేసుక్రీస్తు. అది వాగ్దానం. ఆ వాగ్దానాన్ని నమ్మాలి. యేసుక్రీస్తు వారు దయచేసిన వాగ్దానం అది. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట అది. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం, నా నామమున నన్నేమి అడిగినను అది మీకు. అందుకని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి అని మనం ప్రార్థన చేస్తాం. అందుకని యేసు నామము, యేసు నామము అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. చూడండి, అయితే నా నామమున నన్నేమి అడిగినను నేను మీకు దయచేస్తానన్న ప్రభువు అన్నాడు కదా. ఇక్కడ చూడండి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో, అయితే అడిగేవారు సందేహించకుండా అడగాలి. అదొకటి ఉంది ఇక్కడ మెలిక. యేసుక్రీస్తు వారు అన్నారు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు ఒకడు హృదయంలో సందేహించక తాను చెప్పినది జరుగును అని నమ్మిన యెడల అతను చెప్పినది జరుగునని యేసుక్రీస్తు వారు అన్నారు.
సందేహించకుండా తన హృదయంలో నమ్మితే అని యేసుక్రీస్తు అన్నారు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో, ప్రభువు నుంచి నువ్వేం అడగాలన్నా, ఏమడిగి పొందుకోవాలన్నా సందేహింపక విశ్వాసముతో అడుగవలెను అని ఉన్నది. నువ్వు సందేహించక, ఏ మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అదొక రూల్ ఉంది. యేసుక్రీస్తు అన్నాడు, నా నామములో మీరు నన్ను ఏమి అడిగినను మీకు దయచేస్తానన్నాడు. అయితే సందేహింపక విశ్వాసముతో అడగాలి. అందుకని యేసుక్రీస్తు వారు కూడా విశ్వాసాన్ని గురించి బైబిల్లో చాలా చక్కగా మాట్లాడాడు. చాలా మందికి విశ్వాసం అనే మాట తెలుసు, కానీ అందులో ఉన్న పవర్ చాలా మందికి తెలియదు. విశ్వాసము ద్వారా లేని వాటిని ఉన్నట్లు చేయగలిగిన దేవుడు మన దేవుడు, మన ప్రభువు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అక్కడ లేదు, అసలు లేదు, ఇంపాసిబుల్, అక్కడ లేదు. లేని దాన్ని కూడా ఆయన విశ్వాసము ద్వారా నీవు నీ విశ్వాసాన్ని బట్టి ఆ లేనిది కూడా, అక్కడ లేని దాన్ని కూడా క్రియేట్ చేసి నీకు ఇవ్వగలడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఒక ఉద్యోగం కోసం నువ్వు అప్లై చేసావు అనుకోండి, ఒక 10 పోస్టులు ఉన్నాయి ఒక ఉద్యోగం కోసం. ఆ 10 పోస్టులు ఫిల్ అయిపోయినాయి, ఒక 10 పోస్టులు అయిపోయినాయి, 10 పోస్టులు ఫిల్ అయిపోయినాయి, ఆ ఉద్యోగాలు వచ్చేసినాయి. అంటే దేవుని యొక్క శక్తిని గురించి మీకు చెప్పడానికి ఉదాహరణ చెప్తున్నాను. ఇంకా లేవు, 10 అయిపోయినాయి. మన ప్రభువు ఏం చేస్తాడంటే లేని ఇంకొక 11వ పోస్టును సృష్టించి అది నీ కొరకు ఇవ్వగలడు. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. ఆయనలో ఉన్న, ఆయన నామంలో ఉన్న శక్తిని గురించి మీకు అర్థం అవటానికి ఈ ఉదాహరణ చెప్పాను. ఆయన నామంలో గొప్ప శక్తి ఉంది, గొప్ప ప్రభావం ఉంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని ఉన్నది. నమ్ముట నీ వలనైతే ఎవరైతే నమ్ముతారో వారికి సాధ్యము అన్నాడు. నమ్ముట నీ వలనైతే నీకు సాధ్యము, నమ్ముట నీ వలనైతే అది నీకు సాధ్యము. యేసుక్రీస్తు నాకు సాధ్యం అనలా. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన ఆ స్త్రీ స్వస్థపడింది యేసుక్రీస్తు వస్త్రపు చెంగును ముట్టుకొని. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచి. గుడ్డి బర్తిమయి, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నాడు. నేనేం చేయాలన్నాడు. నా కళ్ళు తెరువయ్యా అన్నాడు. నీ నమ్మిక చొప్పున నీకు కళ్ళు వస్తాయి పో అన్నాడు. నీ విశ్వాసము అన్నాడు. చూడండి, నమ్మిక అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మీరు దేవుని అద్భుత కార్యాలను అనుభవించలేరు. ఇక్కడ చూడండి, ఆ విశ్వాసం వలన మాత్రమే నీతిమంతులుగా మారతారు. ఆ విశ్వాసం వలన మాత్రమే నీతి వస్తుందండి. ఆ విశ్వాసం వలన కలిగే నీతి ఉంది. ఆ నీతి వలన మనం ఆశీర్వదించబడతాం. దేవునామానికి స్తోత్రం కలుగు. పౌలు ఆ రహస్యాన్ని గ్రహించాడు. ధర్మశాస్త్రం వలన నా నీతి వలన కాక దేవుడు నమ్ముట వలన, విశ్వసించడం వలన దేవుడు అనుగ్రహించే నీతి అన్నాడు. ఆ నీతి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అది నీకు కావాలి, మనుషులందరికీ ఆ నీతి కావాలి. ఆ నీతి కలిగిన వారే నీతిమంతులు, నీతిమంతురాళ్ళు. ఆ నీతిమంతులకు సకలము సృష్టించబడి దేవుడిస్తాడు. వారి కొరకు మీరు తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. సామెతల గ్రంథంలో కూడా నీతిమంతులకు ఏమేమి ఆశీర్వాదాలు ఉన్నాయి, నీతిమంతులకు ఏమేమి బ్లెస్సింగ్స్ అక్కడ ఉన్నాయో రాసి ఉంది. నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయును అని ఉంది. నీతిమంతుడు ఆయన ఆకలి కొనడేవాడు అనే వాగ్దానాలు చాలా ఉన్నాయి. ఏ నీతి? క్రియల వలన కలిగిన నీతి కాదు, దేవుని కృప వలన కలిగిన నీతి. అందుకని ఆ మాట అన్నాడు, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు దానిలోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. ఆ యేసు నామము, ఆ పైనుండే నామాన్ని బట్టి ఆ నామములో నుంచి నీకన్నీ అనుగ్రహించబడతాయి. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, సురక్షితముగా ఉంటావు. ఆయన నామంలో గొప్ప శక్తి ఉంది, ఆయన నామంలో గొప్ప ప్రభావం ఉంది, ఆయన నామంలో గొప్ప సమృద్ధి ఉన్నది. అందుకని ఆ గొర్రెలతో ఆ మాట అన్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవరైతే లోపల ప్రవేశిస్తారో వాడు లోపలికి పోవచ్చు, బయట మేత మేయచ్చు. మేత మేయచ్చు అంటే సమృద్ధిగా వారు అన్ని విధాలుగా సమృద్ధిగా వాళ్ళు జీవాన్ని కలిగి ఉంటారు. విశ్వాస సంబంధులే అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు అని గలతీయులకు రాసిన పత్రికలో ఉంది. అబ్రహాము ఎలాగైతే ఆశీర్వాదం పొందాడో అటువంటి ఆశీర్వాదము విశ్వాస సంబంధులే అంటే నమ్మేవారే. నమ్మితే మీకన్నీ యేసునామములో కలుగుతాయి. ఆయన నామము ఉన్నతమైన నామము, పైన ఉంది. అందుకనే పైకి చూడాలి మనం. ఆయన నామాన్ని మనం ఉన్నతముగా చూడాలి. ఆయన నామాన్ని కింద చూస్తే నీకేమీ రాదు. అందుకని గొప్ప చేయాలి. దావీదు అన్నాడు, అందుకనే మనమందరము కలిసి ఆయన నామమును గొప్ప చేయుదము అన్నాడు. గొప్ప చేయాలి. అందుకని ఆ పైన చూడండి, పైనుంచి మీకు ఏదైతే మీ అవసరత ఉందో, ఏదైతే మీ అక్కర ఉందో, ఏదైతే మీరు ఆశిస్తూ ఉన్నారో ఆ ఆశ ఆ నామం వలన కలుగుతున్నది. నీతిమంతుడు ఆ నామములోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అనంత కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. జీవముగల దేవా నీకు వందనాలు నాయన. ఇంతవరకు నువ్వు మాట్లాడిన మాటలను బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను నాయన. నీ ప్రియ బిడ్డలు నా ప్రభువా, నీ నామములో ఉన్న ఆ రక్షణను, నీ నామములో ఉన్న ఆ ప్రభావాన్ని, నీ నామములో ఉన్న ఆ ఘనతను, నీ నామములో ఉన్న ఆ సమృద్ధిని అనుభవించాలి నాయన. ఏ బిడ్డలైతే నా ప్రభువా ఇంకా నీ నామము యొక్క శక్తిని ప్రభావమును గ్రహించలేక ఉన్నారో వారందరికీ నీ నామ ప్రభావమును గ్రహించున్నట్లుగా వారి కన్నులు తెరవమని వేడుచున్నాను. In the name of Jesus సహాయము దయచేయండి నాయన. ఉన్నతమైన నీ నామము ద్వారా మేము అన్ని సకలము పొందుటకు మాకు సహాయము దయచేయండి. మాకు సకల సమృద్ధి నీ వలన మాత్రమే మాకు కలుగుచున్నది నాయన. పరలోకము నుంచి నీవు మాకు అనుగ్రహించబడితే గాని, అనుగ్రహిస్తేనే గాని మేము ఏమీ పొందలేము. సహాయము దయచేయండి. నీ కృపతో నాయన నింపండి, నీ కృపతో నింపండి. నీ ప్రియబిడ్డలందరూ ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్కరలో ఉన్నారో అవసరాలన్నీ, ఆ అక్కరలన్నీ నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే తీర్చబడునుగాక. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఏ వ్యాధి చేత, ఏ బాధ చేత, ఏ రుగ్మత చేత వారు బాధపడుచున్నారో నీ గాయపడిన హస్తములతో నీ నామము ద్వారా నజరేయుడైన యేసు నామములో శీఘ్రముగా వారికి స్వస్థత కలుగునుగాక. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ శక్తిని, నీ ప్రభావమును వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో అనుభవించి సకల ఆశీర్వాదములు వారు పొందినట్లుగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆశీర్వాదము నుండి మా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. యేసయ్య పరిశుద్ధ నామమున వేడుచు ప్రార్థన చేయొచ్చు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి సహవాసము చేరువచ్చిన మనకు, భూలోకమంతటా విస్తరించి ఉన్న సకల పరిశుద్ధులకు, నీతిమంతులకు, యథార్థవంతులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.